శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళా మేళా ప్రదర్శన మరియు అమ్మకాలు. స్థలం శివశక్తి కళ్యాణ మండపం, తిరుపతి. చేనేత ఉత్పత్తులు, పోచంపల్లి శారీస్, మంగళగిరి శారీస్, జైపూర్ బెడ్షీట్స్ మరియు మొదలైన వస్తువులు.
తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం ఊట్లవారిపల్లి సమీపంలో ఆనందగిరిపై వెలసిన శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి డెబ్బై ఆరవ ఆడికృతిక బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. అందులో భాగంగా మొదటి రోజు చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని పూజా కార్యక్రమంలో అక్కగర్ల పూజ, గణపతి పూజ, హోమం కార్యక్రమంలో పాల్గొన్నారు. నూతన ఆలయ కమిటీ చైర్మన్ సభ్యుల ఆధ్వర్యంలోని ఆలయ అధికారులు పూర్ణకుంభంతో ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా పులివర్తి నాని మాట్లాడుతూ చంద్రగిరి నియోజకవర్గ ప్రజలు ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని, సుఖ సంతోషాలతో జీవించాలని భగవంతుని ప్రార్థించినట్టుగా ఆయన తెలిపారు. దర్శనం అనంతరం స్వామివారి తీర్థప్రసాదాలను ఎమ్మెల్యేకు అందించి వేద పండితుల మంత్రోచ్చరణ నడుమ ఆశీర్వదించారు. గతంలో జరిగిన ఉత్సవాల కంటే ఈ సంవత్సరం ఉత్సవాలు వైభవంగా జరగాలని, ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రజలు భగవంతుని దర్శనం చేసుకోవాలని ఆలయ అధికారులు నూతన కమిటీ సభ్యులకు చంద్రగిరి ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో పాకాల మండలం తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు బోయపాటి నాగరాజు నాయుడు, ప్రధాన కార్యదర్శి ఫాల్గుణ, పాకాల మండలం జడ్పీటీసీ నంగ పద్మజారెడ్డి, జిల్లా వాణిజ్య విభాగపు అధ్యక్షులు ఈశ్వర్ నాయుడు, జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రవీణ్, కొత్తపల్లి గౌతమ్, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు సావిత్రి, మండల నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అనుకున్నాను. అదేమిటి నారద, భూలోకవాసులందరూ కూడా క్షేమంగా ఉన్నారా?
ఇదో వస్తాను చూడు కదా.
తెలియజేసుకుంటూ అలాగే చక్కగా స్వామి వారిని దర్శించుకున్నటువంటి వారికి వారి కుటుంబాలకి కూడా శుభాలు.
కొద్ది వారకదండి.
యజమానస్య వస్తువాహన సమృద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు, వరుణ ప్రసాదాత్ పుత్రపౌత్రాభివర్ధనమస్తు తే. కుబేర ప్రసాదాత్ ధనధాన్యాభివర్ధనమస్తు తే. బ్రాహ్మణో దేవత బ్రాహ్మణ ప్రసాదాత్ సకల సామ్రాజ్యాభివర్ధనమస్తు తే. తేన సర్వాన్ జయతి సోమేన రాజ్ఞా సర్వాదిశో జయతి ఏవం వేద సాదేశా పరా భవతి తస్యై.
సహ కుటుంబ
హరోహర
ఓం గుహాయ షణ్ముఖాయ
హరోహర.
వాహనాయ
హరోహర. హరోహర.
కుమారాయ పరచంద్రాయ సేనా మంగళాత్మకాయ సర్వస్వామే మంగళాత్మాయ సర్వస్వాంగరాయ మంగళాయ అనంతాయ జగద్ధర్గాయ జమ్లాయ పర్వతరాయ మహామండపాక్షాయ గరుడాపాస్య కారణాతిథ్యాయ కుమారాయ కరుణాయ మహాదేవాయ మహాద్వారాయ సర్వలోకవన్యాయ శత్రునాశనాయ మహాదేవాయ సుబ్రహ్మణ్యాయ గుహనాయ నానావిధ పరిమళ పత్ర పుష్పార్చన పూజ సమర్పయామి. హరోహర
హరోహర హరోహర హరోహర.
విద్యాస్తవేన వశా స్వాపసంధ్యామిత్రదేన్మాస్తనో రాధాం సంశావందేన శతం జీవేన శరదస్తవీరాధన.